హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి వచ్చింది రెనాల్ట్ క్విడ్. రెనాల్ట్ క్విడ్ అండి, 2016 model, top end version, RXT, అంటే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. వెహికల్ అయితే 5 సీటర్ అండి. వెహికల్ అయితే బాగుంది కండిషను. అండ్ టచ్అప్లు అయితే ఏం కాలేదు, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. బట్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఆ స్క్రాచెస్ మళ్ళీ తీయాలంటే పెయింట్ వేయాలి, ఒరిజినాలిటీ పోయిద్ది. సో అందువల్ల అంతే వదిలేశారు. వెహికల్ అయితే బాగుంది. టైర్లు అయితే 50 to 60% ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం ఎక్స్పైర్ అయిపోయింది. ఈ వెహికల్ డ్రివెన్ వచ్చేసి చాలా తక్కువే అండి, 75,000 మాత్రమే డ్రివెన్ అయింది. అండ్ వెహికల్కి ఎటువంటి పార్ట్ అయితే చేంజ్ అవ్వలేదు, ఎటువంటి యాక్సిడెంటల్ హిస్టరీ అయితే ఏమీ లేదు. ఓన్ పర్పస్ వాడిన వెహికలే, చాలా బాగుంది వెహికల్ అయితే. ఈ వెహికల్ కూడా మనకి ఫ్యాన్సీ నెంబరే ఉందండి, 5558 నెంబర్ వచ్చేసి. నెంబర్ చాలా బాగుంది. అండ్ ఫస్ట్ ఓనర్ వెహికలే, ఇంతవరకు హ్యాండ్స్ అయితే మారలేదు. ప్రకాశం డిస్ట్రిక్ట్ వెహికల్ ఇది, AP 27 vehicle. వెహికల్కి ఎటువంటి రస్ట్ కానీ, డెంట్గా, యాక్సిడెంటల్ హిస్టరీ కానీ, పార్ట్లు మారటం అలాంటివి అయితే ఏమీ లేదు. వెహికల్ అయితే చాలా బాగుంది, ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. RXT అండి, దీంట్లో RXE వస్తుంది, RXL వస్తుంది, RXT వస్తుంది, ఆ తర్వాత క్లింబర్ వస్తుంది. ఇది RXT 2016. ఈ వెహికల్ అయితే ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీకి బ్రహ్మాండంగా సూట్ అవుతుందండి. మైలేజ్ కూడా 18 to 20 mileage అయితే ఖచ్చితంగా వస్తుంది. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం రండి. చూడండి, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. సీట్స్ అనేవి లెదర్ సీట్స్తో మంచి బ్రహ్మాండంగా ఉంది సీట్స్ అనేవి. అండ్ వెహికల్కి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ప్రజెంట్ ఏం లేదు. ఒక 2 air bag, single air bag అయితే వస్తుంది. అండ్ కంపెనీ ఫిటెడ్ వస్తుందండి ఈ సిస్టమ్ అనేది. అండ్ ఏసీ కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయండి దీనికి. బ్యాక్ మాత్రం నార్మల్గా వస్తాయి, పవర్ విండోస్ అయితే రావు. ఫ్లోర్ మ్యాట్ కూడా వేసే ఉంది. అండ్ రూఫ్ మాత్రం నీట్గా అంటే ఉంది, కానీ కొంచెం క్లీన్ చేసుకోవాలి. మరీ సూపర్ అయితే ఏం లేదు, కొంచెం మరకలు అయితే అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ నాకు కనిపిస్తున్నాయి. వెహికల్ ఓవరాల్గా అయితే కండిషన్ అయితే బాగుందండి. ఈ ప్రెసెంట్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఏమి లేదు. కొంచెం ఒక్కసారి ఈ రూఫ్ ఒక్కసారి ఫోమ్ వాష్కి ఇచ్చినట్టయితే చాలా బాగా చేస్తారు. అండ్ ప్రైస్ వచ్చేసి మీరు మార్కెట్లో చెక్ చేసుకొని చూడండి ఒకసారి, 2 lakhs, 220 అట్లా పెడతారండి. నేను మళ్ళీ బార్గెన్స్ అవన్నీ లేకుండా ఫైనల్ ప్రైస్ ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మనం చాలా తక్కువ మార్జిన్తో వెహికల్ డీల్ చేస్తున్నాము. ఈ వెహికల్ అయితే ఫైనల్ టు ఫైనల్ ప్రైస్ అండి 1,70,000. 1,70,000కి ఇచ్చేస్తాను ఈ వెహికల్. ఎటువంటి కంప్లైంట్ లేదు. ఒక 4,000 పెట్టి థర్డ్ పార్టీ అయితే 4,000 పెట్టి ఇన్సూరెన్స్ కట్టుకొని మీరు డైరెక్ట్గా తిరిగేయటమే. ఎటువంటి కంప్లైంట్ అయితే ఏం లేదండి, బ్రహ్మాండంగా ఉంటుంది వెహికల్ అయితే. ఎటువంటి డ్యామేజ్ కూడా ఏమీ లేవు వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. ఈ నెంబర్, ఈ కారు సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.